ముందుగా ఉపాధ్యాయ దిన శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వరాః గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దిక్కుతోచని సమయంలో మార్గదర్శకుడు ఉపాధ్యాయుడు. చీకటి చుట్టేసిన సమయంలో చిరుదీపం వంటి వాడు ఉపాధ్యాయుడు. తప్పటడుగులు పడే వేళ చేయి బట్టి నడిపించి విద్యబుద్ధులు నేర్పించేవాడు ఉపాధ్యాయుడు. బడిలో పాఠాలే కాదు, బ్రతుకు పాఠాలు నేర్పే నేర్పరి ఉపాధ్యాయుడు. మనలాంటి మనిషిలో విద్య అనే విత్తనాలు నాటి తన కృషితో మహావృక్షంగా పెంచి సమాజంలో ఉపయోగపడేలా చేసేవాడే ఉపాధ్యాయుడు. విద్యార్థుల జీవితాలలో పాఠాలతో పాటు గుణపాఠాలను నేర్పే నేర్పరి గురువంటే, ఉపాధ్యాయుడంటే. ఇలా గురువు విద్యార్థుల జీవితాలని తీర్చిదిద్ది సమాజానికి పనికొచ్చేవారిగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దడము ఉపాధ్యాయుని వృత్తి. అలాంటి ఉపాధ్యాయుల్ని విద్యార్థులు ఎప్పటికీ గౌరవించాలి, మర్చిపోకూడదు. వాళ్ళు మీ భవిష్యత్తే వాళ్ళ గురుదక్షిణగా స్వీకరించినట్లు వాళ్ళకే మీరేమి ఏమి ఇవ్వరు. విద్యార్థుల ఎదుగుదలే గురువుల గురువులకి అది ఒక మంచి భవిష్యత్తు లాంటిది. వాళ్ళు మీ భవిష్యత్తును తీర్చిదిద్దగలిగే శక్తి ఒక గురువులోనే ఉంటుంది. అందుకనే విద్యార్థులు ఎప్పటికీ గురువుని మర్చిపోకూడదు. అలాంటి గురువుల్ని మరిచిన వాళ్ళు విద్యార్థులే కాదు, గురువుల్ని ఎప్పుడు మర్చిపోకూడదు. మీ జీవిత లక్ష్యాలని వాళ్ళు మంచి బాటలో నేర్పి మిమ్మల్ని ప్రయోజకులను చేసి మీ అమ్మా నాన్నల కొద్దీ గురువే మిమ్మల్ని ప్రయోజ ప్రయోజకుల్ని చేస్తాడు. అందుకోసమనే గురువుకి ఎప్పుడు రుణపడే ఉండాలి. జై శ్రీరామ్.